ఆత్మకూరు పట్టణంలో ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో నూతనంగా ఏర్పడిన తెలుగుదేశం పార్టీ నూతన మండల క్లస్టర్ యూనిట్ బూత్ మరియు వార్డు స్థాయి కమిటీ కార్యవర్గ సభ్యులచే ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఆత్మకూరు పట్టణంలోని త్రికోటేశ్వర కళ్యాణ మండపంలో ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పార్టీ రాష్ట్ర minority cell organiser secretary Zakir Hussain నూతన కార్యవర్గ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. తమకు పార్టీ పదవులు అందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి నూతన కార్యవర్గ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సూచనలతో మన IT శాఖ పార్టీలోనే మా కార్యకర్తలకు విలువ ఉంటుంది. ఎందుకు?
పద్దెనిమిది గంధల వేణు, పద్దెనిమిది వాడు గంధల వేణు, పంతొమ్మిది మన పెంచుల స్వామి.
అందరికీ నమస్కారం. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు మన జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఈరోజు పదకొండో తేదీ, పన్నెండో తేదీ, పదమూడో తేదీ ఒక పండగ వాతావరణం నెలకొని ఉంది. అదేంటంటే తెలుగుదేశం కుటుంబ సభ్యుల్లో పట్టణ కమిటీస్లో కానివ్వండి, బూత్ కమిటీస్లో కానివ్వండి, నగర కమిటీస్లో కానీ వాళ్ళని ఎన్నుకోవడం, వాళ్ళచే అందరి చేత ప్రమాణ స్వీకారం చేయించడం ఈ మూడు రోజుల్లో విశిష్టత. అందులో భాగంగా మన ఆత్మకూరు శాసనసభ్యులు మరియు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచనలతో ఈరోజు ఆత్మకూరు పట్టణం ఈ ఇరవై ఇరవై మూడు వార్డులలో కమిటీని, అలాగే యూనిట్ ఇన్ఛార్జ్, క్లస్టర్ ఇన్ఛార్జ్లను, అలాగే పట్టణ టౌన్ కమిటీని ఈరోజు వాళ్ళచే ప్రమా ప్రమాణ స్వీకారం చేయించడం, వాళ్లకు ఈ అధిష్టానం ఇచ్చిన బాధ్యతల్ని వారికి సూచించి మన మంత్రివర్యులు సూచించినట్టుగా ప్రతి వార్డులో సముచిత స్థానం ఇవ్వడం జరిగింది. ఆ వ్యక్తి వారి సర్వీసెస్ పార్టీకు ఎంతవరకు ఉపయోగపడ్డాయో, అలాగే ప్రజలతో ఏ రకంగా ఉన్నాయో ఇవన్నీ ఈక్వేషన్స్ తీసుకుంటూ ప్రతి వార్డులో క్షుణ్ణంగా మైక్రో లెవెల్లో పరిశీలించి వాళ్లకు ఈ కమిటీలలో ఆహ్వానం ఇవ్వడం జరిగింది. అలాగే మన పట్టణ కమిటీలో అధ్యక్షులు చంద్రారెడ్డి గారు, వీరు ఇంతకు ముందు కూడా పట్టణ అధ్యక్షులుగా ఉన్నారు. వాళ్ళ సర్వీసెస్ బాగుండ చాలా బాగున్నాయి కాబట్టి మన అధిష్టానం మరొకసారి మన రామనారాయణ రెడ్డి గారు ఆయనకు ఈ బాధ్యతల్ని ఇవ్వడం, అలాగే జనరల్ సెక్రటరీస్ కానివ్వండి, వైస్ ప్రెసిడెంట్, ప్రతి ఒక్కరికి సీనియర్స్ని గుర్తించి పార్టీకి చేసిన వారు చేసిన వర్క్ని బట్టి, సీనియారిటీని బట్టి, వాళ్ళ వాళ్ళు పబ్లిక్లో ఉన్న ఇంట్రాక్షన్ని బట్టి వాళ్ళని ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ప్రతి డివిజన్ నుంచి ఎన్నుకోబడిన వారితో ప్రమాణ స్వీకారం ఈరోజు ఈ ఫంక్షన్ హాల్లో చేయించడం, అలాగే వారికి అధిష్టానం ఇచ్చిన దిశానిర్దేశం వాళ్ళకి విన్నవించడం జరిగింది. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలుపుతూ, అలాగే ఈ కుటుంబ సభ్యులు ఇంకా వారికి ఇచ్చిన ఈ పదవులు కాదు, ఇది ఒక బాధ్యత. ఈ బాధ్యతని సక్రమంగా వారు నిర్వహిస్తే పదవులు అనేది వానంట అవే వస్తాయని తెలుపుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే IT శాఖ మంత్రి లోకేష్ బాబు గారు, అలాగే మన ఆత్మకూరు శాసనసభ్యులు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనాయుడు గారు సూచనల మేరకు ఆత్మకూరులో ఇరవై మూడు వార్డులకు నూతనంగా గత నాలుగు నెలల క్రితం వార్డు అధ్యక్షులుగా ఎంపిక చేసుకోవడం జరిగింది. అలాగే బూత్ కన్వీనర్లను ఇరవై ఏడు బూతులకు కూడా ఇరవై ఏడు బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్లను కూడా ఆ రోజు ఎంపిక చేసుకొని ఐదు మంది యూనిట్ ఇన్ఛార్జీలు, ఒక క్లస్టర్ ఇన్ఛార్జి, అలాగే అనుబంధ కమిటీలు తెలుగు మహిళ కావచ్చు, మైనార్టీ కావచ్చు, బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, అన్ని కమిటీలు కూడా అందరికీ న్యాయంగా అందరూ కూడా కష్టపడే వాళ్ళను ఎంపిక చేసి రామనాయుడు గారికి మా ఇన్ఛార్జి మాకు అబ్జర్వర్గా వచ్చేసిన.